శ్రీమాత్రే నమః. మా గురువు గారి పాద పద్మాలకు నా నమస్కారం సమర్పిస్తూ మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానంద లహరిలో నిన్న ఇరవై ఒకటో శ్లోకం పూర్తి చేసుకున్నాం. ఈవాళ ఇరవై రెండో శ్లోకంలో అడుగు పెడుతున్నాం. ఇరవై రెండో శ్లోకం. ప్రలోభాధైరార్ద్రాహరణ పరతంత్రో ధని గృహే ప్రవేశో దుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపా. ఆది శంకరాచార్య గారు మనసుని ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా చెప్తున్నారు. ఈ శ్లోకంలో మనసును దొంగం చేశారు. నిజంగా మనసులో దొంగ భావాలు లేకపోతే దొంగతనం ఎవరు చేయలేరు. కాబట్టి ఈయన దొంగం చేసి చెప్తున్నాడు. ఎందుకులా చెప్తున్నారు? ఎందుకంటే మనకు అన్ని ఆకర్షణలు జాస్తి, ప్రపంచంలో ఉండే ఆశ జాస్తి. ఆ ఆశ ఎలా ఉంటుందంటే చివరికి ఎదుటి వాళ్ళ దగ్గర ఉండేది కూడా దొంగ దొంగిలించి తీసుకోవాలన్నంత ఆశ ఉంటుంది మనిషికి. కానీ కొంతమంది ప్రకటిస్తారు, ప్రకటించి ఆచరణలో పెట్టి దొంగలుగా మారిపోతారు. వాళ్ళ జీవితమే దొంగలుగా మారిపోతారు. కానీ దొంగతనమే వాళ్ళ జీవితంగా మారిపోతుంది. కానీ మామూలుగా ఉండే మనుషులకి మనసులో భావం ఉంటుంది కానీ ప్రకటించరు. కానీ మనం కొన్ని కూరగాయల మార్కెట్లు, పండ్ల మార్కెట్లు కూడా బాగా తెలుస్తుంది. వాళ్ళు బేరం చేస్తూ చేస్తూ వాళ్ళ బుట్టల్లోకి కొంచెం దొంగిలించి తీసేసుకుంటుంటారు పండ్లు కానీ కూరగాయలు కానీ. మనకు అప్పుడు తెలుస్తుంది వాళ్ళ మనసులో దొంగతనం అనే ఆ భావం ఉంది, కానీ కనిపించకుండానే అది చేస్తుంటారు ఆ పనులు. అంటే దొంగతనం చేస్తుంటారు కానీ తెలుసుకోలేరు, అవతల వాళ్ళు తెలుసుకోలేరు. ఆ విధంగా చాలా మందిని చూస్తుంటాం మనం. కూరగాయల మార్కెట్ వెళ్ళి వాళ్ళ ముఖం మనకు మొహం మనకు తెలియదు, కానీ వాళ్ళు చేసే పని మాత్రం అందరూ తెలుస్తూనే ఉంటుంది ఆ విషయం. కాబట్టి అది కూడా కాదు, బేరాలు చేసేటప్పుడు కూడా కూడా మా ఒక పక్క బేరం చేసేటప్పుడు ఇంకో పక్క తీసేసుకుంటుంటారు. అంటే అట్లా ఆ భావం ఉంటుంది, బయటికి మాత్రం చాలా గొప్ప వాళ్ళగా కనిపిస్తుంటారు అనమాట. ఆ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు కూడా అంతే, ఆ చిల్లర వేస్తున్నట్టు వేస్తూ తీసుకోపోయేవాళ్ళు, బెచ్చగాళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లా దొంగతన భావాలు చాలా మనసులో ఆడే ఆ నాటకం ఇదంతా. కాబట్టి ఈ మనసు ఆడే నాటకాన్ని ఈయన శ్లోకంలో తెలియజేస్తున్నారు. ప్రలోభ ధైరార్ధాహరణ మనకి ప్రపంచంలో ప్రలోభాలు ఎక్కువగా ఉంటాయి, లోభగుణం ఎక్కువ ఉంటుంది, మోహం ఎక్కువగా ఉంటుంది. ఏది చూసినా ఎదుటి వాళ్ళకు ఉండేదంతా మనకు కావాలనిపిస్తుంది. అసూయ ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళకు మనకన్నా ఎక్కువ ఉంటే మనం తట్టుకోలేము. మనకన్నా ఏదో ఒక్కటి విద్యలో ఉన్నా కూడా కష్టమే. విద్యలో కానీ, పాండిత్యంలో కానీ, ధనంలో కానీ, దేంట్లో ఇతరులు ఎక్కువగా ఉంటే మనం సహించలేం. అది మానవ సహజమైన గుణం. కానీ అది కొంచెం ఎక్కువ పాలల్లో ఉంటే దొంగగా మారిపోతుంది అది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈయన, ఆ లోభగుణం ఉండేవాళ్ళు, ఆ మోహగుణం ఉండేవాళ్ళంతా ఎలా ఉంటారంటే, పరతంత్రో ధని గృహే, ఇతరుల ఇళ్ళకంతా పోయి ధనం ఉండి ధనికుల ఇళ్ళకంతా ప్రవేశించేసేసి వాళ్ళు ఏం చేస్తారట, హరణ హరించేస్తారు, దొంగతనం చేసేస్తారు, దొంగలంతా దొంగిలిస్తుంటారు. ఇలాగే నా మనసు ఏం చేస్తుంది తెలుసా, ఇక్కడే కూర్చోంటుంది నా మనసు. కానీ మనసు ఏం చేస్తుందంటే ఎప్పుడెప్పుడు ధనవంతులు దొరుకుతారా, వాళ్ళ ఇళ్ళకి పోయి దొంగతనం చేద్దామా, వాళ్ళకి ఈ ఆస్తుంది, వీళ్ళకి ఈ ఆస్తుంది, ఇదంతా మనకు వస్తే బాగుండు అని ఆలోచిస్తుంటుంది ఆ మనసు, దొంగ మనసు అది. అందుకనే మనసును దొంగం చేసి మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి నా మనసు ఎటువంటిదయ్యా అంటే అందరిళ్ళకి పోయి ఎప్పుడెప్పుడు ఏమేమి తీసుకుందామా అని దాని దుర్బుద్ధిగా ఉంటుంది. దానికి ధనిగృహే, ధనవంతుల ఇళ్ళకి పోయి తీసుకోవాలనుకుంటుంది, ఎప్పుడెప్పుడు దోచుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటుంది అది. ప్రవేశో దుప్తసన్, అట్లాంటి ధనం ఉండే వాళ్ళ ఇళ్ళకంతా పోయేసేసి బహుదా భ్రమతి, అనేక ఇళ్ళు తిరిగి ఎప్పుడెప్పుడు ఆ డబ్బు ఆ బంగారం అంతా దోచుకుందామనే బుద్ధి ఈ మనసుకు ఉంటుందయ్యా. ఇది అంతటి కారణం ఏంటంటే మనసు ఆడే నాటకం. దానికి అన్ని చూస్తుంది, అన్ని అశాశ్వతం అనే విషయం తెలుస్తూనే ఉంటుంది. కానీ అశాశ్వతమైన వాటి మీదే ఎక్కువ మనసు పోయి వాటిని లాక్కుందామని చూస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఎటువంటి కంట్రోల్ చేయడం చాలా కష్టం కదా. అది చెప్తున్నాడు ఈయన, నేను కంట్రోల్ చేయలేను, నా వల్ల కాదు. తస్కరపతి, నువ్వెవరివి? దొంగల నాయకుడివి. నువ్వు ఎటువంటి వాడు? తస్కర నాయకుడివి. తస్కరులైన దొంగలు, దొంగల నాయకుడు నువ్వు, నీకు పేరుంది. నీకు రుద్ర నమకాల్లో నీ పేరు తస్కరాం, తస్కరాణం పతయే నమః నీ పేరు. నీవు అంత గొప్ప పేరు సంపాదించావు, దొంగల్లో దొంగ నువ్వే. కాబట్టి నీ నామాల్లో ఏముంది? నువ్వు దొంగల నాయకుడు అని పేరున్నది నీకు. నువ్వు దొంగల నాయకుడివి, నా మనసేమో పెద్ద దొంగ. ఇదేం చేస్తున్నది? ఇమం చేతశ్చోరం, అయ్యా ఈ విధంగా నా చేతశ్చోరం, నా మనసునే దొంగ ఉందే, ఇది చేసే నాటకాలంతా ఇంత కాదయ్యా, ఇది కథమిహ సహే, ఎంతగానో ఓర్చుకోమంటావయ్యా మహానుభావ. దీంతో ఈ ఈ మనసు ఆడే ఆటల్ని ఎంత కాలం చూస్తూ ఉండమంటావు? ఎన్నాళ్ళు భరించాలా? మన ఇంట్లోనే ఒక అవినీతి పరుడు ఉంటే మనం భరించగలమా? మన కొడు కడుపులో పుట్టిన బిడ్డలే అయినా కూడా తప్పులు చేస్తే ఎంతకాలం భరిస్తాం? వాళ్ళ ఇంట్లోంచి బయట నెట్టేస్తాం ఆకలి తట్టుకోలేక.
అటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాం. కానీ అటువంటిది నా మనసే అటువంటిది అయితే నా మనసు ఎంతకాలం భరించమంటావు? నేను భరించలేకపోతున్నాను స్వామి. ఇది ఆడే ఆటక ఆటలు కానీ, ఇది ఆడే నాటకాలు కానీ, ఇది పడే ఇది నన్ను పెట్టే బాధ అంతా ఇంత కాదు. ఎందువల్ల ఉదయం లేచి వాళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, అది తీసుకో ఇది తీసుకో, అటు సంపాదించు ఇటు సంపాదించు చెప్తూనే ఉంటుంది. ఇది బాగా బహుదా తిరుగు భ్రమతి తిరుగుతూ ఉంటుంది. అక్కడికి పోతావా, ఇక్కడికి పోతావా, ఇక్కడ తెస్తావా, అక్కడ తెస్తావా లేదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ నగలు చేస్తున్నారు, ఈ నగలు నువ్వు ఇంట్లో చేసి పెడతావా లేదా, దొంగతనం చేసి తీసుకురా అని చెప్తుంది. అంత గొప్ప మనసు. ఒక ఆమె ఆవులు కొనుక్కోవాలి ఒక ఊరికి వింత పోతున్నారు, చిన్న చిన్న పిల్లవాడి, భర్త లేడు, ఆవులు కొనుక్కొని పోషించుకొని ఇల్లు గడుపుకోవాలని చెప్పి ఆమె తన పిల్లవాడిని తీసుకొని పోతుందట. ఒక ఊరికి పోయేసి, అయ్యా ఈ ఊళ్ళో ఎవరన్నా ఆవులు అమ్మేవాళ్ళు అంటే ఉన్నారు, ఒకరింట్లో అమ్ముతారు తెచ్చుకోపోని చెప్పారు. ఆమె ఏదో కొద్ది డబ్బు పెట్టుకొని పోయింది. పోయేసరికి వాళ్ళ ఇంటికి పోయి అడిగింది, అయ్యా ఆవు ఏమన్నా అమ్ముతారా, ఆవు దూడ అమ్మితే మేము కొనుక్కోపోతాము, నాకు పోషణ భారం కావాలంటే అమ్ముతానమ్మా అని చెప్పి డెబ్బై ఐదు వరహాలు అవుతుందని చెప్పాడు. సరే నేను దగ్గర డెబ్బై ఐదు వరహాలు ఆయనకి ఇచ్చింది. రాత్రి అయిపోయింది. అందువల్ల ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడే పడుకోండి అమ్మ, రాత్రికి భోజనం చేసి రేపు ఉదయం తీసుకుపోండి మీ ఊరికి అని చెప్పాడు. సరే అని చెప్పి రాత్రి అక్కడ పడుకున్నారు. పడుకునేసరికి ఏమైంది, అర్ధరాత్రి అప్పుడు ఎవరో మాట్లాడుతున్నట్టు వినపడిందట. ఈమె లేచేసింది. లేచి చూసేసరికి ఆ ఇంటి యజమాని వచ్చి ఆమె చుట్టూ అంతా వెతికి వెళ్ళిపోయాడు. లోపలికి పోయి చెప్తున్నాడు భార్యకి, అక్కడ ఏమీ డబ్బులు కనిపించలేదు అనేసి. ఈమె అవంతా వింటుంది, ఓహో వీళ్ళు నా డబ్బులే తీసుకోవడానికి అంటే ఇంకా అది అది పోను, ఇంకా డబ్బులు ఇరవై ఐదు వరహాలు ఆమె దగ్గర ఉంటాయి, డెబ్బై ఐదు వరహాలు పోను అంటే ఆ ఇరవై ఐదు వరహాల కోసం అతను దొంగతనం చేయడానికి చూడండి అంత గొప్ప వ్యక్తిలా కనిపించాడు పైకి, ఎంత ఆదరించాడు, అక్కడే పనుకోమన్నాడు. కానీ ఆయన అంత గొప్ప మామూలు సాధారణంగా ఉన్న మనిషి రాత్రి దొంగగా మారిపోయాడు. ఆమె దగ్గర డబ్బులు తీసుకోవాలనుకున్నాడు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎట్లా తప్పించుకోవాలో వీళ్ళ దగ్గర నుంచి ఆలోచించి, ఇంకా వాడు ఖచ్చితంగా రేపొద్దున నా దగ్గర ఇరవై ఐదు వరహాలు కూడా తీసుకుంటారని అర్థమైపోయింది. ఆమె ఏం చేస్తుంది, పిల్లవాడిని లేపి నాయన గుట్టుగా పోయేసి వాళ్ళ దొడ్లో ఉండే ఆవును దొడును వదిలేసేసి నువ్వే ఆవులాగా అరిచి గబగబా వచ్చి నా పక్కన పడుకోమని చెప్తుంది. ఆ పిల్లవాడు పోయేసి ఆ ఆవును దొడును కట్టేసిన తాళ్ళు ఇప్పేసి పెద్దగా అరిచి లోపల వచ్చి పడుకు వచ్చి అమ్మ దగ్గర గబక్కన వచ్చి పడుకుంటాడు. ఇంకా ఇంటి యజమాని బయటకు వచ్చేసరికి ఆవు దూడ పారిపోతాయి, రెండు దిక్కులకి వెళ్ళిపోతాయి, రెండు ఒక దొడ్డు పోకుండా. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, దీపం తెచ్చి గడపలో పెట్టి భార్యకు భార్యను ఒక దిక్కుకు ఆయన ఒక దిక్కుకు పరిగెత్తుకుంటూ పోతాడు ఆ రెండు పట్టుకురావడం కోసం.
ఈ లోపల ఈమెం చేస్తుంది, లోపలికి పోయి ఆయన భోషణంలో పెట్టిన తన డెబ్బై ఐదు వరహాలు తీసుకొని బయటకు వచ్చేస్తుంది. వచ్చి మళ్ళీ గుట్టుకు పడుకుంటుంది. తెల్లవారైన తర్వాత వాడిద్దరు చెరువు పక్కించి పోయి ఆవు దూడ తీసుకొచ్చి మళ్ళీ కట్టేస్తారు. ఉదయం లేచి ఈమె ఆవు దూడ ఇమ్మని ఇవ్వండి మేము వెళ్ళిపోతాం అనగానే ఇస్తూ, అదేంది నువ్వు రాత్రి ఇక్కడ పడుకున్నారు, మీ ఇద్దరు ఇక్కడ భోంచేశారు కాబట్టి దానికి డబ్బులు ఇవ్వాలి, ఇరవై ఐదు వరహాలు ఇమ్మంటారు. ఈమె డెబ్బై ఐదు వరహాలు తీసుకుందిగా, ఏం పోయింది ఆ ఉదయం పోయింది, ఇరవై ఐదు వరహాలు తీసి ఇచ్చేస్తుంది. ఇచ్చి ఇదేంది ఇదేంది ఇంత మోసం చేస్తున్నారు మీరు అంటమాట. ఒక్క పూట భోజనానికి అంత డబ్బులు తీసుకుంటారా అంటే అది అంతే, ఈ ఈ ఊర్లో ఉండే పద్ధతి ఇంతే, కావాలంటే ఎక్కడన్నా పోయి అడుగుపో అంటాడు. ఇంకెందుకు బాధించడం అని చెప్పి ఆమె ఇరవై ఐదు వరహాలు ఇచ్చి వెళ్ళిపోతుంది. చూడండి, వాళ్ళు చూస్తే దొంగలు కాదు, పైకి ఎంతో గొప్ప వాళ్ళలాగా ఎంతో మర్యాదస్తుల్లాగా ఉండి ఇద్దరు దొంగతనం చేశారు అక్కడ. అట్లాంటి మనసులు ఉన్నాయి. మన మామూలుగా ఉన్నట్టే ఉంటారు, మనసు దొంగ మనసుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇదే చెప్తున్నాడు, నా మనసు దొంగ అయిపోయిందయ్యా, ఇది దీన్ని ఎంత కాలం భరించమంటావు, నువ్వేమో తస్కరపతివి, నువ్వు దొంగల నాయకుడివి, కాబట్టి ఒక పని చేసి ఆయనకి పని అప్పు చెప్తున్నాడు ఈయన. విభో విశ్వమంతా వ్యాపించిన వాడా, శంకర సుఖాన్ని ఇచ్చేవాడా, ఓ దేవా నాకు సుఖాన్ని ఇవ్వడానికి కోసం నువ్వు చిన్న పని చెయ్యి. ఏం పని చేయమంటావు? తవాధీనం కృత్వా, నా మనసుని నీకు ఇచ్చేస్తా తీసుకో. ఎందుకు? నువ్వు దొంగల నాయకుడివి, నా దగ్గర ఒక దొంగ ఉన్నాడు, నువ్వైతే దొంగల నాయకుడివి కాబట్టి ఆ ఈ ట్రైనింగ్ అయిన దొంగ నీకు బాగా పనికొస్తాడు, నీతో వాడు దొంగతనాలు చేయడానికి. కాబట్టి నా దొంగ నువ్వు తీసేసుకున్నావు అనుకో, అప్పుడేమైపోతుంది, మయి నిరపరాధే, నేను నిరపరాధిని అయిపోతాను, నేనే అపరాధం చేయని వాళ్ళలాగా అయిపోతాను. కాబట్టి కురు కృపాం, దయతో ఈ పని చేయను ఆయన నువ్వు స్వామి ఓ శివ, నువ్వేం చేస్తావంటే నా మనసునే దొంగని తీసుకెళ్ళేసి నీ దొంగల ముఠాలో చేర్చేసుకో, అప్పుడు నేనేమైపోతాను, నేను నా దగ్గర దొంగ లేడు కాబట్టి నేను ప్రశాంతం అయిపోతాను. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. ఇది మనం మనం అడగగలమా ఈ విధంగా? అంటే భక్తితో కాకపోతే ఈ మనసుకు ఉండే దుర్గుణాన్ని కూడా ఆయన మార్చి చెప్పేస్తున్నాడు. ఒకరి దగ్గర ఒక ఆయన కరసాం చేశారన్నమాట. అతను మంచిగా డబ్బు సంపాదించి చూసి సంపాదించాలనుకుంటే ఎక్కడ కుదరలే. ఒకసారి ఒక జమీందారు వచ్చి, నువ్వు మా అమ్మాయిని పల్లకిలో తీసుకెళ్ళి వాళ్ళ అత్తగారింట్లో వదిలిపెట్టా, దారిలో దొంగలు పట్టుకుంటున్నారు మమ్మల్ని ఎప్పుడు పోయినాను అని చెప్తాడు. సరే, ఏం దారిలో పోతూ తీసుకోపోతాడు, దారిలో దొంగలు వచ్చేస్తారు. ఈ కర్రసాము వచ్చు కాబట్టి దాంట్లో ప్రావీణ్యం ఎక్కువ ఉంది అతనికి, అందువల్ల కర్రసాముతో అందరిని చితకబాది దొంగలు తరిమేస్తాడు. తరిమేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ జమీందారు ఏమో ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఇంటికి వస్తాడు. కానీ ఆ జమీందారు అతనికి దానికి తగినంత డబ్బులు ఇవ్వడు. అది బాధగా ఉండిపోతుంది. ఇంత కష్టపడి నేను వాళ్ళ కూతురికి క్షేమంగా చేర్పించాను, కానీ ఈయన కృతజ్ఞత లేకుండా అయిపోయింది అనుకుంటాడు.
ఇంతలో ఒకరోజు ఆ దొంగల నా దొంగల్లో ఉండే ఒకడు వస్తాడు, ముసుగు వేసుకొని వచ్చి, అయ్యా మీ దగ్గర తన్నులు తిని వెళ్ళిపోయిన దొంగలం మేము, మీకు ఇంత ప్రావీణ్యం ఉంది, అదేదో మా దగ్గర ఉంటే నీకు వాటా ఇస్తాం, మాకు అందరికన్నా ఎక్కువ వాటా నీకే ఇస్తాం, మా మా పక్షం చేరావనుకో దొంగలు చేయడం బాగా ఉపయోగపడతావు నువ్వు, అందుకని నువ్వు వచ్చేసేయి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తా ఉంటారు. అప్పుడు అనుకుంటాడు, మంచిగా ఉన్న వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వలేదు నాకని చెప్పి అతడు దొంగతనంలో ముని చేరిపోతాడు, దొంగల ముఠాలో చేరిపోతాడు. ఆ విధంగా ఇట్లా ఇప్పుడు మన మనసు కూడా ఎట్లా అయిపోయింది, మామూలుగా మంచిగానే ఉంటుంది, ఎప్పుడు దొంగతనం బుద్ధి పుడుతుంది ఆయన తెలియదు. కాబట్టి ఈయన అదే చెప్తున్నాడు, ఈ దొంగల ముఠా నాయకుడు నువ్వు కాబట్టి నీ దగ్గర ఉందనుకో అది దొంగతనాలు చేస్తూనే ఉంటుంది, నీకు ఉపయోగపడుతుంది ముందు, నాకన్నా నీకు బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే నువ్వు దొంగల నాయకుడు కదా, కాబట్టి దొంగతనాలు చేయించుకోవచ్చు, అది హాయిగా దొంగతనాలు చేస్తుంది కాబట్టి నువ్వు హాయిగా ఉండొచ్చు. నా దగ్గర కన్నా నీ దగ్గర హాయిగా ఉంటుంది, నీకు నీకు బాగా సహాయం చేస్తుంది, నాకేం సహాయం చేయడం లేదు ఇది, దీనివల్ల నాకు చెప్పు దెబ్బలు వస్తున్నాయి, పైన అపరాధం చేసిన వాళ్ళ గుర్తిస్తుంది సమాజం, నేనేం అపరాధం చేయడం లేదు, కానీ నా మనసు చేసే ఆట వల్ల నేను అపరాధిగా గుర్తించబడుతున్నాను. అదేదో నువ్వు దొంగల నాయుడు గారు నువ్వు తీసుకోపోయావు అనుకో, నేను నిరపరాధిగా ఉండిపోతాను కదా అని అడుగుతున్నాడు. కానీ ఇక్కడ అంతరార్థం చెప్తున్నాను, మనం భగవద్గీతలో మనకి చెప్తాడు చూడండి, ఆయన నేను మనసు కాదు బుద్ధి కాదు అని ఎవడైతే నేను కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తాడో వాడే నిజమైన భక్తుడు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, నా మనసు శుద్ధమైంది కాదు, అది శుద్ధత పొందాలంటే ఏం కావాలా, ఈ బుద్ధి నేను కాదు, ఈ ఇంద్రియాలు నేను కాదు అని అనుకున్నట్లుగానే ఈ మనసు కూడా నేను కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, కాబట్టి నా మనసు నువ్వు తీసుకో అని చెప్తున్నాడు. పైకేమో ఇలా అడుగుతున్నట్టుంది, కానీ భగవద్గీత సారాంశం ఖచ్చితంగా ఉంటుంది ఈ ఆది శంకరాచార్య గారు చెప్పినప్పుడు. కాబట్టి ఆయన చెప్తున్నది ఏది, భగవద్గీతలో చెప్తున్న అంశమే చెప్తున్నాడు. జీవాత్మ పరమాత్మలు కలవడానికి కోసంగా ఇవన్నీ అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసుకుంటూ పోమని చెప్తాడు భగవద్గీతలో. అలాగే ఈయన చెప్తున్నాడు, ఇప్పుడు నేను జీవుణ్ణి కా నేను స్వచ్ఛమైన జీవుణ్ణి, కానీ నాకు అడ్డం ఏమొస్తుంది, నా మనసు అడ్డం వస్తుంది. ఈ ప్రపంచంలో ఉండే ప్రతి వ్యామోహానికి అది లొంగిపోతుంది. కాబట్టి అటువంటి దొంగత దొంగగా ఉండే దాన్ని నీ పరం చేసుకోవయ్యా, నువ్వు తస్కరాణం పతయే కదా అని చెప్పి పొగుడుతున్నాడు. ఒక పక్క తన బాధ చెప్తున్నాడు, ఇంకో పక్క మనకు సందేశం ఇస్తున్నాడు, మనం ఇలా ఉండాలని. అంటే మన మనస్సు కూడా ప్రలోభాలకు లొంగినప్పుడు దాన్ని మనము ఆధీనం చేయలేకపోతే భగవంతుడి ఆధీనం చేస్తే మనం ధన్యులమైపోతాం, కృతార్థులం అవుతామని చెప్పడమే ఈ శ్లోకంలో ఉండే విశేషాంశాలు. ఎంత బాగా చెప్పాడు, కురు కృపాం, దయతో చేయమంటున్నాడు. అది కూడా స్వామి నేను చేసుకోలేకపోతున్నాను ఈ పని, నువ్వు చేయి, నువ్వు చేయడం నీకు సులభం, నా మనసు నేను ఆధీనంలో తెచ్చుకోలేకపోతున్నాను, కానీ నీ ఆధీనం అయిపోతే అది బాగుంటుంది. ఎందుకు, పరమాత్మ వైపు మళ్ళుతుందో, ఇందాక నేను చెప్పిన కథలాగా ఆ కర్రసాము అతను దొంగగా మారిన వాడు ఏమవుతాడంటే, దొంగతనాలు చేస్తున్నప్పుడు ఒకరోజు ఒక ఒక దగ్గరికి పోతుంటే ఒక రాక్షసుడు వచ్చి ఒక ఆ దొంగల ముఠ అంతా కలిసి ఒక బ్రాహ్మణుని పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు ఈ అతను పెద్దగా ఏడుస్తాడు, నా దగ్గర ఇరవై నా బంగారు నాణాలు ఉన్నాయి, నా అమ్మాయి పెళ్లి చేయడానికి కోసం తీసుకెళ్తున్నాను, దయచేసి నీ డబ్బులు తీసుకోవద్దని ఏడుస్తాడు. ఈ అందరూ ఏమో మిగతా దొంగల ముఠ అంతా పోరా నీ మాటలు ఎవరు అంటారంటారు. కానీ ఈ కర్రసాము అతను మానవత్వంతో ఉండేవాడు కాబట్టి అతను కనికరించి, వద్దు ఇతన్ని మాత్రం ఏం చేయవద్దు, తీసుకొని నువ్వు, అందరూ ఆడపిల్ల పెళ్లి అంటున్నాడు అంటాడు. కానీ మిగతా దొంగలంతా ఒప్పుకోరు. కానీ ఇతను మాత్రము ఎదురు తిరుగుతాడు వాళ్ళకి, ఎదురు తిరిగి వాళ్ళందరినీ కొడతాడు. కొట్టి అతన్ని రక్షిస్తాడనమాట. అప్పుడు అతను అంటాడు, నీలో మానవత్వం ఉంది కానీ దొంగగా ఎందుకు మారావు నువ్వు అంటాడు. నేను మారలేదు, నా పరిస్థితులు మార్చాయి, నేను మంచి మంచి పని చేసిన దగ్గర ఎవరు డబ్బులు ఇవ్వలేదు, ఈ దొంగలు డబ్బులు ఇస్తున్నారు అందుకని వచ్చానంటాడు. అయితే నేను రాజ ఉద్యోగం ఇప్పిస్తాను రా అని తీసుకెళ్తాడు. అంటే మంచితనానికి మారడానికి కూడా దొంగకు అవకాశం ఉంది. కాబట్టి భక్తి పరంగా వెళ్ళినప్పుడు పరమాత్మ వైపు, ప్రపంచాన్ని వదిలి పరమాత్మ వైపు అడుగులేసినప్పుడు పరమాత్మ చేయి పెట్టి లాక్కోబోతాడు. అది చెప్పడమే ఈ శ్లోకంలో ఉండే సారాంశం అన్నమాట. ఇది శివానందలహరిలో ఇరవై రెండవ శ్లోకంలో ఉండే విశేషాంశాలు. రేపు ఇరవై మూడు శ్లోకంతో కలుసుకుందాం. సర్వం పరబ్రహ్మార్పణమస్తు.